హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Polo Highline top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు, 2013 కారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చు. ఎన్ఓసి ఇస్తాను, తెలంగాణ కావాలంటే సీసీ తీసిస్తానండి. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక ఆంధ్రప్రదేశ్కి 3500 ఖర్చు వచ్చింది, తెలంగాణ చూసుకున్నట్లయితే 1500 ఖర్చు అయితే వచ్చింది. Volkswagen Polo Highline variant నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. దాదాపుగా మన దగ్గర 20 నుంచి 30 కార్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయండి. మీరు కూడా అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ పెడితే మాత్రం నేను మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. అలాగే చూసుకున్నట్లయితే డీటెయిల్స్ విషయంలో Volkswagen Polo Highline variant, top end variant, 2013 car, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 99,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ రెండు టైర్స్ 90% ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా 70% అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అయితే ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే స్క్రీన్ ఉంది. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ 3,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.